స్వప్న సుందరి చిత్రం నుంచి సముద్రాల రాఘవాచార్యుల రచన, సిఆర్ సుబ్బరామన్ సంగీతం, మాస్టర్ పాడిన పాట. సాగుమా సాగుమా సాహిణి, సాగుమా సాగుమా సాహిణి, ఆగని వేగమే జీవితము, ఆగని వేగమే జీవితము, ఎవరి కోసమో ఏదరికో ఎరుగక అడుగక వేసరక, ఎవరి కోసమో ఏదరికో ఎరుగక అడుగక వేసరక, జీవకోటి తరలే, జీవకోటి తరలే మధుర మహాప్రస్థానములో సాగుమా సాహిణి, ఆగని వేగమే జీవితము, ఆగని వేగమే జీవితము. ఆ ఆ కనపడు వరకే కాదీ లోకం, కలదింకెంతో సౌందర్యం, కనపడు వరకే కాదీ లోకం, కలదింకెంతో సౌందర్యం, దారి పొడుగునా పందిళ్ళే, ఆటలు పాటలు పెళ్ళిళ్ళే, దారి పొడుగునా పందిళ్ళే, ఆటలు పాటలు పెళ్ళిళ్ళే, సాగుమా సాహిణి, ఆగని వేగమే జీవితము, ఆగని వేగమే జీవితము. వెలుగు నీడ జలతారు తెరలలో, ఆశ నిరాశల అల్లికలో, వెలుగు నీడ జలతారు తెరలలో, ఆశ నిరాశల అల్లికలో, వేసే పిలుపుల మూసే తలపుల కలకలములు గల కలలో, కలకలములు గల కలలో, సాగుమా సాహిణి, ఆగని వేగమే జీవితము, ఆగని వేగమే జీవితము, సాగుమా.
శభాష్ పిల్ల డబ్బింగ్ చిత్రం నుంచి శ్రీశ్రీ రచన, టీజీ లింగప్ప గారి సంగీతం, మాస్టారు గానం చేసింది. చిత్రమే పాడునటే, ఓహో చిత్రమే పాడునటే, నా చిత్తమే ఆడునటే, చిత్రమే పాడునటే, నా చిత్తమే ఆడునటే, చిత్రమే పాడునటే. ముచ్చటగా ఇప్పుడు ఓ ముచ్చటగా ఇప్పుడు మోహనమూర్తి అయి మించునటే, ముచ్చటగా ఇప్పుడు మోహనమూర్తి అయి మించునటే, చిత్రమే పాడునటే, నా చిత్తమే ఆడునటే, చిత్తమే పాడునటే. నా హృదయం మీద ఆ నా హృదయం మీద ఒక నక్షత్రము పోలే, నా హృదయం మీద ఒక నక్షత్రము పోలే, పాదము పెట్టినదే చేరి నావలె చూచునటే, పాదము పెట్టినదే చేరి నావలె చూచునటే, చిత్తమే పాడునటే, నా చిత్తమే ఆడునటే, చిత్రమే పాడునటే. నా మనం నీదైతే సుఖరాజ్యము నాదే సుమా, నా మనం నీదైతే సుఖరాజ్యము నాదే సుమా. ఎంత మనోబలమో మౌనం ఏల సఖీమణికి, ఎంత మనోబలమో మౌనం ఏల సఖీమణికి, చిత్రమే పాడునటే, నా చిత్తమే ఆడునటే, చిత్రమే పాడునటే.
ఉమాసుందరి చిత్రం నుంచి సదాశివ బ్రహ్మం రచన, అశ్వత్థామ సంగీతం, మాస్టర్ పాడిన పద్యం. ఆపదలెన్ని వచ్చిన గృహంబున తాతల నాటి నుండి నీ దీపము నిత్యమై వెలిగే, దీనికి ఇప్పుడు ముప్పు వచ్చే నేనే పగిదిన్ సహింతు పరమేశ్వరా, నన్ను క్షమింపవయ్యా. నీ దీపము సన్నగిల్లి కడతేరక ముందటకేని పోయెదన్. కాళహస్తి మహత్యం చిత్రం నుంచి తోలేటి వెంకటరెడ్డి గారి రచన, ఆర్ సుదర్శనం, గోవర్ధనం గారి సంగీతం, మాస్టర్ పాడిన దండకం. జయ జయ మహాదేవ శంభోహర శంకరా సత్య శివ సుందరా నిత్య గంగాధరా, బ్రహ్మ విష్ణుల్ సురల్ తాపసుల్ నిన్ను వర్ణించలేరన్న నేనెంత వాడన్ దయాసాగరా. భీకరారణ్య మధ్యంబునన్ బోయనై పుట్టి పశుపక్షి సంతానముల్ కూల్చి భక్షించు పాపాత్ముడన్. దివ్య జపహోమ తప మంత్ర కృషి లేని జ్ఞానాంధుడన్ దేవుడే లేడు లేడంచు దూషించు దుష్టాత్ముడన్ దుష్టాత్ముడన్. విశ్వరూప మహామేరు చాప జగత్ సృష్టి సంరక్ష సంహార కార్యకలాప మహిన్ పంచభూతాత్మ వివేకదా దేవదేవా శివా. పృథ్వీ జలవాయురాకాశ తేజో విలాస మహేశ ప్రభో.
రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వరా విశ్వేశ్వరా. నీలి మేఘాల కేళి వినోదాలలో తేలు శ్రీశైల మల్లేశ్వరా శ్రీశైల మల్లేశ్వరా. నా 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 నా. కోటి నదులందు సుస్నానముల్ చేయు ఫలమిచ్చు క్షేత్రాన వసించు శ్రీరామలింగేశ్వరా శ్రీరామలింగేశ్వరా. నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వరా భీమేశ్వరా. దివ్య ఫల పుష్ప సందోహ బృందార్చితానంద భూలోక కైలాస శైలాన వసించు శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా. దేవదేవా ఆ నమస్తే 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 నమః.